భారతదేశం అంతటా ప్రస్తుతం సమ్మర్ తాలూకా అంటే భానుడి ప్రతాపం నడుస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా. అసలు తెలంగాణ రాష్ట్రంలో దగ్గరలో హీట్ వేవ్ మొదలవబోతుంది అని ఒక అంచనా. నమోదైనటువంటి ఉష్ణోగ్రతలను బట్టి ఆదిలాబాదు, కొత్తగూడెం, భద్రాద్రి, రామ రామ రామ్ ఈ ఏరియా ప్రాంతంలో కూడా టెంపరేచర్ అనేది చాలా పెరిగింది. అదే కాకుండా ఒక్క 3 రోజుల క్రితం హైదరాబాద్ నగరాన్ని తెలంగాణ సోషియో ఎకనామికల్ అవుట్లుక్ అని ఒక పత్రం ద్వారా ఏమి తెలిసిందంటే, అర్బన్ హీట్ ఐలాండ్ పెట్టారు దీనికి నామకరణం. అంటే పట్టణ ప్రాంతంలో ఉండేటువంటి ఒక పెద్ద ఉష్ణ గని లాంటిది అనమాట, ఒక ద్వీపం అని. దాంట్లో దీనిలో ఏమిటంటే మామూలుగా హైదరాబాద్లో ఏమిటంటే చుట్టుపక్కల ఏదైతే ఈ నగరం తాలూకా పరిసర పొలిమేరల్లో ఉండే ప్రాంతాల్లో చూసుకుంటే హైదరాబాద్ నగరం ముందు రాత్రి టెంపరేచర్ తక్కువ ఉండేదట, 0.9. ఇప్పుడు ఈ సమయంలో ఏమైంది, 1.5% రాత్రి టెంపరేచర్లు పెరిగిపోయినాయి హైదరాబాద్ నగరంలో. కారణాలు చాలా ఉన్నాయి. ఏదైతే ఉందో గ్రీన్ కవర్ తక్కువైపోయింది, దానికి ఏం కాంక్రీట్ జంగిల్ అని అంటాం ఎక్కువైపోయింది, కన్స్ట్రక్షన్స్ ఎక్కువైపోయినాయి, రణగుణ ధ్వని, వెహికల్స్ ఎక్కువైనాయి. కారణాలు ఏదైనా కూడా ఈ వేడి అన్నది ఎక్కువ పెరుగుతుంది హైదరాబాద్ నగరంలో. ఈ ప్రాబ్లం వల్ల పగల టెంపరేచర్ కూడా పెరిగిపోతుంది. అంటే ఎటువంటి ఈ సంవత్సరం 2025లో అంచనాలు ఏమిటంటే టెంపరేచర్ 2024 కూడా మించిపోతుందేమో అని. అంటే దానికి అందరం తీసుకునేది నీరు. ఈ నీరు మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం. ఇచ్చేటువంటి గాలి, నీరు ఇలాంటి వాటిలో ఇది చాలా ముఖ్యమైనది. రోజుకి దగ్గర దగ్గర 2.5 నుంచి 3 లీటర్లు తీసుకోవాలి. అంటే మీరు రఫ్గా ఒక 250 ml ఉండేటువంటి గ్లాసులు తీసుకుంటే ఒక 8 గ్లాసులు అనుకోండి. ఒకవేళ మీరు కొంచెం భారీ కాయంగా ఉండేటట్టయితే 10 గ్లాసుల వరకు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ పొరపాటున కానీ ఈ 2-3 లీటర్ల కంటే ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది? నిజానికి ఏమిటంటే మూత్రపిండాలకి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అడ్జస్ట్మెంట్ ఏంటంటే 15 లీటర్లని ఒక రోజులో 24 గంటల్లో మేనేజ్ చేయగలదట. మరి అలాంటిది ప్రాబ్లం ఎందుకు వస్తుంది అడిగితే మీరు ఇక్కడ ముఖ్యమన్నది ఎంత నీరు తాగుతున్నారు అన్నది కాదు, ఎంత నీరు ఎంత తొందరగా ఎంత ఫాస్ట్గా తాగుతున్నారు అన్నది చాలా ముఖ్యం. అంటే ఏమిటంటే శరీరంలో ఉండేటువంటి అవయవాల మీద మీరు చాలా ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఈ మధ్యకాలంలో మన చుట్టుపక్కల ప్రాంతంలో తెలంగాణలోనే 2 కేసులు నమోదయ్యాయి. ఒక 70 సంవత్సరాల వ్యక్తి బాగా డల్ అయిపోయి హాస్పిటల్ అడ్మిట్ అయితే పరీక్ష చేయగా శరీరంలో ఉండేటువంటి ఒక లవణం ఉంటుంది, సోడియం అని, చాలా తక్కువ అయిపోయింది. దానికి కారణాలు వెతికితే ఈ సోషల్ మీడియా ప్రభావం వల్ల నార్మల్ కంటే ఎక్కువ హైడ్రేషన్ అని ఒక కాన్సెప్ట్. ఇక్కడ ఒక మాట వచ్చింది, హైడ్రేషన్ అవుట్లుక్ కల్చర్ అని ఒకటి వచ్చింది. అంటే ఏంటంటే ఇంకా హైడ్రేషన్ అంటే ఇంకా తాగడమే తాగడం, తాగడమే తాగడం అని ఒక కల్చర్ వచ్చింది.
అది రెండోది ఏమిటి, ఒక 40 సంవత్సరాలటువంటి వ్యక్తి మేడ్చల్ ప్రాంతం నుంచి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి డ్రౌజీ అయిపోయి ఐసీయూలో అడ్మిట్ అవ్వాల్సింది ఫిట్స్ లాగా రావడం కూడా జరిగిందట. దీనికి కారణం ఏంటంటే దగ్గర దగ్గర 3 గంటల సమయంలో 3 గంటల మధ్యలో 6 లీటర్లు water తీసుకున్నాడట. అంటే ఎంత ప్రమాదం ఆలోచించండి. దీనినే water intoxication అంటారు. దీనికి 3 మాటలు ఉన్నాయి పర్యాయపదాలు. Water intoxication అంటే తెలుగులో నీటి మత్తు అని, అండ్ ఇంటాక్సికేషన్ అంటే మద్యం తీసుకుంటే మాట వాడతాం కదా. రెండోది water పాయిజనింగ్ అని కానీ, లేదు డైల్యూషనల్ హైపోనట్రీమియా. ఈ డైల్యూషనల్ హైపోనట్రీమియా అంటే మాటలో ఉన్నట్టుగానే బాగా డైల్యూషన్ అంటే ఏమిటి, ఉన్నదానికంటే దాని తాలూకా క్వాలిటీ తగ్గిపోవడం. నార్మల్గా శరీరంలో ఉండేటువంటి సోడియం తాలూకా లవణం 135 నుంచి 145 వరకు ఉండాలండి. అదే కానీ 125కి ఎంత వచ్చిందనుకోండి, జరిగే పర్యవసానమే ఈ ఇబ్బంది. ఇక్కడ ఈ మనం ఏదైతే కల్చర్ గురించి మాట్లాడుకుంటే ఇది ఒక్క మన తెలంగాణ రాష్ట్రంలోనో భారతదేశంలోనే కానే కాదు, ప్రపంచం అంతా కూడా ఈ కల్చర్ వచ్చింది. నీరు తాగడం మీరు చూసుంటారు, ఎన్నో సోషల్ మీడియాలో సెలబ్రిటీస్ ఒక బాటిల్ పట్టుకొని నేను తాగాను, బాగా water తాగాను, ఆరోగ్యంగా ఉన్నాను, మీరు తాగండి అని చెప్పడం వరకు బాగానే ఉంటుంది. అవతల వ్యక్తులు ఎంత దాన్ని ఆచరిస్తున్నారు, ఎంత ఎక్కువలో ఎంత తొందరలో తాగుతున్నారు అని దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇంకొకటి వచ్చింది, ఈ water డ్రింకింగ్ కాంటెస్ట్ అని ఒకటి వచ్చిందండి. అమెరికాలో ఏవైనా ఆ మధ్యకాలంలో ఎక్కడో స్లాపింగ్ కంటెస్ట్ అని వస్తుంది, నాకు విచిత్రంగా అనిపించింది. అలాంటిదే water డ్రింకింగ్ కంటెస్ట్. దానికి ఏదో ఒక పెద్ద గిఫ్ట్ ఇస్తామని చెప్తే ఒక KTND అనేటువంటి ఒక సంస్థ FM channel రేడియోలో కొంతమందిని కంటెస్టెంట్ని పిలిచి ఎంత తొందరగా ఎంత తాగగలిగారు అన్నది. దగ్గర దగ్గర ఒక వ్యక్తి 7 లీటర్లు 3 గంటల సమయంలో తాగిందట, చిన్న అమ్మాయి. అప్పటికి కంటెస్టెంట్గా ప్రైజ్ అయితే గెలిచింది, కానీ తర్వాత వాంతులు అవ్వడం, ఇంటికి వెళ్ళేసరికి విపరీతమైన తలనొప్పి, అమ్మాయి చనిపోయింది. అంటే ఆ వయసులో ఎంత ప్రమాదం చూడండి. సరే, అమెరికా దేశంలో ఈ లీగల్ తాలూకా సిస్టమ్స్ చాలా టఫ్గా ఉంటాయి కాబట్టి వారి కుటుంబానికి $165 మిలియన్ జరిమానా వేశారు, కాంపెన్సేషన్ ఇచ్చారు. అయితే జరిగిపోయినటువంటి వ్యక్తి తిరిగి రాదు కదా. అలాగే బ్రిటిష్లో, ఇంగ్లాండ్లో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, ప్రపంచమంతా కూడా జరుగుతున్నాయి. దీనికి కారణం ఏమిటి? ఒకసారి మీరు ఎక్కువ water తాగితే మీరు మూత్రపిండాలకు దాన్ని తీసుకెళ్ళి బయటకు తీసుకెళ్ళే ప్రక్రియ అన్న దాని అవకాశం ఇవ్వటం లేదు. దానివల్ల ఈ water అంతా బ్రెయిన్ లోపలికి వెళ్ళిపోతుంది.
బ్రెయిన్లో కణాల లోపల ఉండేటువంటి water ముందు మామూలుగా అయితే దాని తాలూకు సాంద్రత ఎక్కువ ఉంటుంది. ఎవరైతే ఎక్కువ water తాగుతారో అది కణాల పైన ఉండి ఈ సాంద్రత తక్కువగా ఉంటుంది. అక్కడ ఈ పొర ద్వారా ఒక ఆస్మోసిస్ అనే ఒక ప్రక్రియ ఉంటుంది. దీని ద్వారా ఈ తక్కువగా డెన్సిటీ ఉన్న water లోపలికి వెళ్ళిపోయి బ్రెయిన్లో వాపు వస్తుంది. దానినే ఇంక్రీజ్డ్ ఇంట్రాక్రేనియల్ ప్రెషర్ అంటారు. ఇలాగొచ్చినట్టయితే ఏమవుతూ ఉంటుంది, బ్రెయిన్లో ఉండే రక్తం సప్లై తగ్గిపోతుంది. నెమ్మది నెమ్మదిగా పేషెంట్ స్పృహ కోల్పోతారు, ఫిట్స్ లాగా రావచ్చు, కాలు చేయి పని చేయకపోవచ్చు, అవసరమైతే వెంటిలేటర్ పెట్టాల్సిన అవసరం కూడా రావచ్చు. దీనినే water intoxication అంటారు. అదే కాకుండా ఒక్క water తాగడం వల్ల ఎలక్ట్రిసిటీ లేకుండా, అంటే ఏమిటి, ఉండాల్సిన సాల్ట్ కానీ కాల్షియం కానీ మెగ్నీషియం కానీ లేకపోవడం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు కూడా ఈ water intoxication వల్ల తెరపైకి వచ్చాయి. Water తాగడం అనేది సమ్మర్లో కానీ ఏ సీజన్లోనైనా ఆరోగ్యకరమైన, అదే కాకుండా శరీరంలో అవయవాలన్నిటికీ ముఖ్యంగా మూత్రపిండాలకి ఒక రకమైనటువంటి హైడ్రేషన్ ప్రక్రియ అవసరమని మనం తెలుసుకున్నా కూడా ఎంత తొందరగా మనం తాగామన్నది చాలా ముఖ్యమైన విషయం కూడా అందరూ గమనించాలి. ముఖ్యంగా ఇప్పుడు మీరు చూస్తుంటారు మ్యారథాన్స్ అని రన్నర్స్ వెళ్తూ ఉంటారు, పరిగెడుతూ ఉంటారు, బాగుంటుంది, ఉత్సాహంగా ఉంటుంది. సమ్మర్లో మధ్య మధ్యలో ఈ బాటిల్స్ అందించే వాళ్ళు ఉంటారు కొంతమంది, అంటే ఉత్సాహపరుస్తుంటారు, నువ్వు తాగాలి ఎలాగైతే రన్ చేయగలవు అని. అందులో ఎలక్ట్రిసిటీ కానీ లేకపోతే ఒక్క నీరు తాగడం వల్ల ఇందాక చెప్పినటువంటి water intoxication జరుగుతూ ఉంటుంది. ఇలాంటివి కారణాలు మనం వెతుక్కున్నట్టయితే ఈ water intoxication రావడానికి ఒకటి చిన్నపిల్లలు, వాళ్ళది మామూలుగా బాడీ మాస్ తక్కువ ఉంటుంది కదండి, ఏదో 10 కిలోలు 15 కిలోలు అనుకోండి, వాళ్ళు కానీ water ఎక్కువ తీసుకున్నట్టయితే ఇందాక చెప్పినట్టుగా ఎక్సర్సైజ్ సమయంలో మామూలుగా ఎలక్ట్రోలైట్స్ లేకుండా ఒట్టి water మామూలుగా water తీసుకున్నా, కొన్ని రకాల మందులు వాడేటువంటి వ్యక్తులు, MDMA అని అంటే ఒక పారవేశం కోసం వాడే మందులు వాళ్ళలో తీసుకున్నా, ఈ మూత్రపిండాల ద్వారా ఎక్కువ మూత్రం ఒక్క డయాబెటీసే కాకుండా డయాబెటీస్ ఇన్సిపిడస్ అని ఒక కష్టం కూడా ఉంది. అంటే పిట్యూటరీ గ్రంథిలో ఇబ్బంది రావడం వల్ల ఆ సమయంలో కూడా దాహం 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 వేస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తులు water ఎక్కువ తీసుకున్నా ఇలాంటి సోడియం అన్నది తక్కువ అవడానికి ఆస్కారం ఉంది. కొన్ని రకాల మందులు కూడా ఉన్నాయి, దాన్ని నైట్రోజన్ అంటాం. అంటే ఇప్పుడు ఎవరో మనిషి స్పృహలో లేడు, దానికి రైల్ ట్యూబ్ ద్వారా ఐవి ద్వారాను మనం ఫ్లూయిడ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దానివల్ల కూడా సాల్ట్ తక్కువైపోతుంది. అంటే ఇది కల్పితం, స్వయంకృతం. అలాగే ఒక రకమైన ఆక్సికార్బమజిపిన్ అని ఒక మందు కూడా ఉంది, ఇది ఫిట్స్ కోసం ఇస్తారు. అలాగే మూత్రం తక్కువ అవడానికి కూడా ఒక్కొక్కసారి బ్రెయిన్లో ఆపరేషన్ ద్వారా ఇస్తారు. దీనివల్ల కూడా సోడియం అన్నది తక్కువ అవడానికి ఆస్కారం ఉంది. ఏదైతేనే ఈ కారణాలన్నిటికీ కూడా ముఖ్యమైన ఇబ్బందులు ఎక్కడ వచ్చిందంటే ఓవర్ డ్రింకింగ్, లేదు ఓవర్ డ్రింకింగ్ కల్చర్ లేదా కంటెస్ట్లు. సరే, మరి ఎవరైతే ఇప్పుడు రన్నర్స్ వాళ్ళు ఇది తప్పనే తప్పదు. సో Water intoxication అనేది ఒక ప్రాబ్లము, ఇది అందరూ గమనించాలి. అతి సర్వత్రా హేతు అన్న మాట మళ్ళీ రుజువు కాబోతుంది. Water తాగడం అనేది సమ్మర్లో కానీ ఏ సీజన్లో కానీ ఎంత ముఖ్యమో, ఎక్కువ water తక్కువ సమయంలో తాగడం అంత ప్రమాదం, ప్రాణానికి ప్రమాదం అని దీని సారాంశం. నమస్కారం.